కుటుంబానికి అండగా ఉండడం కోసం మరి ఆరెకుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ అంతా కూడా మరి దహేగం గ్రామానికి తరలి రావడం జరిగింది. సహస్ర మరణం తీవ్ర ఆందోళన గురి అయ్యడం జరిగింది మేము అందరం కూడా. ఎందుకంటే ఒక 6 ఏళ్ల చిన్నారి పాపను ఒక కిరాతకుడు, ఒక మానవ మృగం అత్యాచారానికి గురి చేసి చంపడం అనేది చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రస్తుత ప్రభుత్వం పైన ఉంది. ఏది ఏమైనప్పటికీ సహస్రను మేము తీసుకురాలేకపోయినా సహస్ర కుటుంబానికి మేము అందరం కూడా ఎల్లప్పుడూ అండగా ఉంటామని కుల సంక్షేమ సంఘం తరఫున పూర్తిగా బాధ్యత తీసుకుంటామని హామీ ఇస్తా ఉన్నాం. మరి ఈ సంఘటనను జరిగిన చోటు నుంచి పెద్దపల్లి మరి అక్కడ ఇలా ప్రభుత్వం కూడా స్పందించి బాధిత కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకోవడం కూడా మీ అందరం కుల సంక్షేమ సంఘం తరఫున అందరం కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. కానీ వారు ఇచ్చినటువంటి హామీలలో పాపకి 2.5 లక్షల ఎక్స్గ్రేసియా కిందనే ప్రకటించడం జరిగింది. దాన్ని 10 లక్షల రూపాయలుగా ప్రభుత్వం అందించాలి బాధిత కుటుంబానికనే విషయాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మరి ఒక వ్యవసాయ కుటుంబంపై వ్యవసాయ కూలిగా ఉన్నటువంటి మహేష్ గారు మరి 2 ఎకరాల భూమి సరిపోదు కనుక ఆ కుటుంబానికి 5 ఎకరాల భూమిని ప్రభుత్వం తరఫున అందచేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా మరి సహస్ర కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మరి ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేసి దోషులను కఠినంగా శిక్ష పడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మరి తప్పకుండా స్థానిక నాయకత్వం కూడా పటిష్టంగా ఉంది. వీరందరూ కూడా ఆ కుటుంబంకి ఏ కష్టం వచ్చినా కూడా తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేంత వరకు కూడా మీ వెంట మేము ఉంటామనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.